నమస్తే, welcome to V N Voice of Nation. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఆధ్వర్యంలో పఠాన్ చేరు సబ్ డివిజన్ పోలీస్ my ఆటో ఇస్ సేఫ్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన సంగారెడ్డి అదనపు ఎస్పీ సంజీవరావు. పాల్గొన్న పఠాన్ చేరు డీఎస్పీ రవీందర్ రెడ్డి, డివిజన్ ఇన్స్పెక్టర్లు, ఆటో డ్రైవర్లు. ఆటోకు my ఆటో ఇస్ సేఫ్ అనే స్టిక్కర్ను అతికించిన అడిషనల్ ఎస్పీ సంజీవరావు. ఆటో డ్రైవర్లు ఎలాంటి నేరాలు చేయకూడదని సూచించిన పోలీసులు. ఇటు కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, ట్రాఫిక్ పోలీసులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
మా సంబంధించిన ఆఫీసర్ల నెంబర్లు కొన్ని వస్తాయి. అక్కడ ఏదన్నా ఎవరైనా మీకు మిస్బిహేవ్ చేసినట్టయితే ఆటో డ్రైవర్లు ప్యాసింజర్స్ ఎమ్మటే కంప్లైంట్ అయిన ఉంటుంది ఉంటుంది కంప్లైంట్ మీద క్లిక్ చేసినట్టయితే ఇమీడియట్గా దాంట్లో కాలమ్స్ వస్తాయి.
ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఉండు చారి. జర అది సన్లైట్. Okay okay okay.
SP గారి ఆధ్వర్యంలో టేకప్ చేయడం జరిగింది. దానిలో main my safe auto, safe travelling, safe roads, safe communities కొన్ని రకాలుగా ఆ, చేపట్టడం జరిగింది. సేఫ్ రోడ్స్ ప్రోగ్రామ్ మీరు చూస్తూ ఉన్నారు. పటాన్చెరు రోడ్ సంగారెడ్డి వరకు ఎక్కడెక్కడ యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎక్కడెక్కడ యూటర్న్స్ చేయాలో, ఎక్కడెక్కడ యూటర్న్ చేయొద్దో అన్ని క్లోజ్ చేసి, బ్యారికేడ్స్ పెట్టేసి, ఆ, అక్కడక్కడ ఓపెన్ చేసి యూటర్న్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఈ వన్ మంత్లో ఈ రోడ్లో ఎక్కడ కూడా యాక్సిడెంట్ జరగలేదు, ఒక్క ప్లేస్లో కూడా. సేమ్ ప్రోగ్రామ్ మేము నా హైవే మీద చేసినాం. సంగారెడ్డి మామిడిపల్లి నుంచి నారాయణ ఖేడ్ వరకు కూడా అక్కడ ఐడెంటిఫై చేసి ఎక్కడైతే యాక్సిడెంట్ జరుగుతున్నాయో సేఫ్ రోడ్ ప్రోగ్రాంలో అక్కడ కూడా నిన్న నుంచి వర్క్ స్టార్ట్ చేసినాం. ఎక్కడైతే యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా ఉందని చెప్పేసి అనుకున్నామో అక్కడ జంక్షన్ డెవలప్మెంట్ స్టార్ట్ చేసినాం. అక్కడ కూడా ఇప్పటి వరకు ఒక యాక్సిడెంట్ జరగలేదు. సేఫ్ ఆటో ప్రోగ్రామ్ ఏంటంటే దాంట్లో ఇది ఓన్లీ కమ్యూనిటీ సేఫ్ కమ్యూనిటీ ప్రోగ్రాంలో భాగంగా సేఫ్ ఆటో. దాంతో మాకు వచ్చేది ఏం లేదు, ఇంత ఖర్చే తప్ప. మీరు అర్థం చేసుకోవాలి. అది సేఫ్ ఆటోలో మీరు ఏదైనా ప్యాసింజర్తోని మిస్బిహేవ్ చేసిన వందలో ఒకడు చేస్తాడు, నాకు తెలుసు. వందలో ఒకడు చేస్తాడు, ఎవడు తాగిపోతాడు. దాంట్లో చేసిన వాడు ఎవడు అనేది ఐడెంటిఫై చేయడానికి చాలా ఈజీ ప్రోగ్రామ్ ఇది. ఒక ఆటోలో యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు చనిపోతే వంద యాభై ఆటోలను వెరిఫై చేయడం జరిగింది. అందరినీ పోలీసుని పిలిపించినాం. కానీ అది మాకు వేరే మార్గం లేదు. ఇప్పుడు మార్గం వచ్చింది.
ఏ ఆటో వెళ్తే <coughs> మిస్బిహేవ్ జరిగిందో, ఏ ఆటో అయితే క్రైమ్ జరిగిందో మీరు చెప్పకుండా మాకు తెలుస్తుంది. మీరు చెప్పకుండా మాకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ రూట్లో ఒక వన్ అవర్లో ఏ ఆటో వచ్చింది మన సీసీ కెమెరాలు కవర్ అవుతుంది. మీరు వేసే ఆటో నంబరు కింద ఉంటుంది, మేము పెట్టే నంబరింగ్ పైన ఉంటుంది. కెమెరాలో ఈజీ క్యాచ్ అవుతుంది. Number one. Number two, auto theft అయినప్పుడు నీ ఆటో ఏ రూట్ పోయింది అనేది కూడా నాకు ఈజీ ట్రేస్ అవుతుంది. ఇది మీకు అవసరం, ఇది మీకు అవసరం. ఆ రూట్లో నా నా ఆటో ఇక్కడ పార్క్ చేసినాం సార్ అంటే ఆ నంబర్ ప్రతి సీసీ కెమెరాలో పడుతుంది. మీ నంబర్ కంటే మా నంబర్ చాలా క్లారిటీ ఉంది. ఈ రెండు వైపులా ఉపయోగకరంగా ఉందని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ టేకప్ చేసినాం. దయచేసి దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళండి. మీ రక్షణ గురించి పోలీస్ శాఖ చేయబడుతున్న ఈ చర్యల్ని అందరూ ముందుకు రావాలని చెప్పేసి ముఖ్యంగా పాత్రికేయులందరికీ కూడా, ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత.
ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరుగుతుంది. మీకు ఉదాహరణకు లాస్ట్ టైం ఇంతకుముందు చెప్పాను, ఒక ఆటోలో ప్యాసింజర్ని ఎక్కించుకొని వాళ్ళ దగ్గర కొన్ని వస్తువులు తీసుకొని వాళ్ళను రోడ్డు మీద నెట్టేయడంతో వాళ్లకు దెబ్బలు తగిలి చనిపోవడం జరిగా జరిగింది. అదేవిధంగా ఒక ఆటో డ్రైవర్ ఒక అమ్మాయిని హైదరాబాద్ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఆమెను కొంచెం ప్రలోభ పెట్టి ఆమెకు డబ్బులు ఇస్తా అని చెప్పి ఇక్కడ వేరే రూట్ డ్రైవర్ చేసి లోపలికి తీసుకెళ్ళి ఆ అమ్మాయిని రేప్ చేయటం కూడా జరిగింది. అది మన పటాన్చెరు పోలీస్ స్టేషన్లోనే జరిగింది. ఈ విధంగా ఆటో డ్రైవర్లు అందరు కాదు, ఎవరైతే నేరం ప్రవృత్తి ఉన్నటువంటి వారు కూడా తన ఆలోచనను మార్చుకొని ఫ్యామిలీ కోసం, పిల్లల కోసము సరైన జీవనాన్ని కొనసాగించినట్లయితే వారికి మంచిది, వాళ్ళ పిల్లలకు మంచిది. ఇప్పుడు లాస్ట్ రెండు మూడు ఉదాహరణలు చెప్పాను. వాళ్ళు ఆ విధంగా చేయడంతో వాళ్ళ ఫ్యామిలీ కానీ పిల్లలు కానీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చేది. వాళ్ళు జైలుకు పోతారు, తర్వాత శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. కావున ఇట్లాంటివి మన వాళ్ళు మనలో ఉంచుకొని మీరందరూ కూడా ప్యాసింజర్లను క్షేమంగా ఎవరైతే మన మీద నమ్మకంతో మన మన ఆటోలు ఎక్కుతారో వాళ్లకు నమ్మకం కలిగే విధంగా ఉండటం కోసమని మనం ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాము.